విజయదశమి సందర్భంగా ఆయుధ పూజలో పాల్గొన్నారు హుజూర్ నగర్ సిఐ చరమందరాజు, ఎస్ఐ మోహన్, పోలీస్ సిబ్బంది. స్టేషన్లో దుర్గామాత దగ్గర గన్స్ పెట్టి పూజలు చేశారు. చెడుపై మంచి విజయం సాధించిన సందర్భంగా విజయదశమిని చేసుకుంటామని చెప్పారు. లక్ష్య సాధనలో ఉన్న అడ్డంకులన్నీ కనుమరుగై కీర్తి ప్రతిష్టలు లభించాలని కోరుకుంటున్నామని తెలిపారు సిఐ చరమందరాజు. హుజూర్ నగర్ ప్రజలకు, పోలీస్ సిబ్బందికి ఆయన విజయదశమి శుభాకాంక్షలు చెప్పారు.
అక్టోబర్ సెకండ్ విజయదశమిని పురస్కరించుకొని హుజూర్నగర్ స్టేషన్ పరిధిలోని ఆయుధ పూజ నిర్వహించడం జరిగింది. ఈ దశమి అనేది అందరికీ తెలుసు, ఇది చెడుపైన మంచి సాధించినటువంటి విజయం. కాబట్టి హుజూర్నగర్ పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖశాంతులుగా ఉండాలని చెప్పని, శాంతి భద్రతలు కూడా అదుపులో ఉండాలని చెప్పేసి అని, అదేవిధంగా చెడు ఏడున్నా కూడా దానిపైన అన్ని రూపాల్లో పోలీసు రూపంలో కూడా విజయం సాధించాలని చెప్పని కోరుకుంటూ ఈరోజు ఆయుధ పూజ నిర్వహించడం జరిగింది.